పర్వతాల మధ్యలో నిలిచిన ఈ కోట ఎప్పుడు నిర్మించబడింది? ఎవరు కట్టారు? ఇక్కడ ఎందుకు నాగశేషుని గుడి ఉంది? హనుమంతుడు, భైరవుడు, శివుడు శిల్పాలు ఎందుకు చెక్కబడ్డాయి? ప్రతి సంవత్సరం జరిగే మైసమ్మ జాతరలో గిరిజనులు ఎందుకు ఇక్కడ చేరతారు? గుహల్లో కనిపించే శాసనాలు, రహస్య చిహ్నాలు ఏం చెప్పాలనుకుంటున్నాయి? ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానాలు దాగి ఉన్న చోటే అదే గాంధారి ఖిల్లా. ఈ రహస్యాలను మీకు అందిస్తున్నది Three Divine Soul Chan Hall. Telangana Mancherial జిల్లాలో అడవి మధ్యలో ఉన్న ఒక ప్రాచీన కోట అదే గాంధారి కొండ కోట. బొక్కలగుట్ట దగ్గర ఉన్న ఈ కోట పాలువాలు రాళ్లతో, ఔషధ మొక్కలతో, అద్భుతమైన ప్రకృతితో ప్రసిద్ధి చెందింది. పన్నెండవ శతాబ్దంలో గోండూల రాజులు కాకతీయుల సహాయంతో ఈ కోటను కట్టించారు. తరువాత ఈ కోట కుతుబ్ షాహీ సుల్తాన్లు మరియు గోల్కొండ రాజుల ఆధిపత్యంలోకి వచ్చింది. కోటలో మూడు రాతి ద్వారాలు, ఒక పెద్ద నాగశేష విగ్రహం, కాళభైరవ, శివ, గణేష్, హనుమాన్ శిల్పాలు కనిపిస్తాయి. ఏనుగుల బావి అని పిలిచే ఒక పెద్ద బావి ఉంది. ఆ కాలంలో ఇది మనుషులకు మరియు ఏనుగులకు నీరు అందించేది. కోటపై గాంధారి మైసమ్మ ఆలయం ఉంది. శతాబ్దాలుగా గిరిజనులు అమ్మవారిని ఆరాధిస్తున్నారు. ప్రతి రెండేళ్లకోసారి మాఘమాసంలో మైసమ్మ జాతర జరుగుతుంది. లక్షలాది గిరిజన భక్తులు చేరుకుంటారు. పద్నాలుగు వందల మూడులో తెలుగు శిలాశాసనం, పద్దెనిమిది వందల ఇరవై నాలుగులో రాగి పలకల రికార్డులు ఈ కోట యొక్క నిజమైన చరిత్రను చూపుతున్నాయి. గుహలలో చిత్రలేఖనాలు, మనుషుల పాదముద్రలు, పశువుల చిత్రాలు ఇవన్నీ పురావస్తు శాస్త్రవేత్తలు పరిశోధిస్తున్నారు.
ఈ గాంధారి కొండ కోట తెలంగాణ యొక్క గౌరవం, చరిత్ర మరియు సంస్కృతికి ప్రతీక.